చూడండి, fresh dry fruit plate. Hazelnut, pecan nut, Brazil nut, walnut, pine nut, poppy seeds, sesame seeds, ఖర్జూర్, అంజీర్, మఖానా, కోకోనట్, పిస్తా, బాదం, కాజు, sunflower seeds, watermelon seeds, pumpkin seeds, raisins, black raisins, rose petals, ఫ్లాక్స్ సీడ్స్. దీనిలో మీకు ఏ డ్రై ఫ్రూట్ ఇష్టం చెప్పండి. ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఇష్టమో చిటికలో లడ్డు అండ్ చిక్కీ చేసిస్తాం విత్ బెల్లం, హనీ, ఇంకా మా special chocolate mass, cocoa mass, ఇంకా నువ్వుల నూనెతో. మీకు ఏది ఇష్టమో చూస్ చేసుకోండి, మాకు వాట్సాప్ చేయండి, చిటికలో చేసిస్తాం లడ్డు అండ్ చిక్కీ. ఇంకా ఖర్జూర్తో మా స్పెషల్ చాక్లెట్ మాస్తో స్పెషల్గా చేసిస్తాం లడ్డు విత్ చిక్కీ అండ్ ఖర్జూర్ మిక్సింగ్తో. మీకు ఏది ఇష్టమో అది చెప్పండి. మా ఆంధ్ర బూరుగుపల్లి బెల్లం స్పెషల్, నల్ల బెల్లం స్పెషల్, మా దగ్గర అన్ని స్పెషలే. మీకు ఏది కావాలో చూస్ చేయండి, వాట్సాప్ చేయండి. Please like, share and subscribe. Thank you. అంతా ఆర్గానిక్ అండ్ న్యాచురల్. మా speciality organic and natural. Thank you. Thank you for watching.